హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో రేపు వెళ్ళే వాళ్ళకి ఒక్కసారి ఇది Revision చేసేస్తాను. ఆల్రెడీ మన దగ్గర వీడియో ఉంది, కానీ రివిజన్గా రేపు వెళ్ళే వాళ్ళు ఒక్కసారి చూస్తే తొందరగా రేపు రాగానే రాయొచ్చు. ఓకేనా? ఓకే, మరి వృత్తాలు తప్పకుండా వినండి. వృత్తాలు ఇగో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తెబం. ఓకే, ఇక్కడ వరకు. ఇక ఉత్పలమాల ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఉత్పలమాల కలువ పువ్వు, ఉత్పలమాల కలువ పువ్వు. ఈ ఉత్పలమాలను ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఉత్పలమాలకు ఈ ప్రతి గణాలు ఏంటి అంటే భరణ బబరవ, భరణ బబరవ. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఈ ఉత్పలమాల అంటే ఊతప్ప, ఊతప్ప తినాలంటే భరణం చెల్లించుకోవాలి. భరణం అంటే పైసలు, పైసలు చెల్లించుకోవాలి. ఉత్పలమాల కలువ పువ్వులు ఉత్తగానే దొరుకుతాయి, కలువ పువ్వులు ఉత్తగానే దొరుకుతాయి. ఉత్ ఊతప్ప తినాలంటే భరణం చెల్లించుకోవాలి, భరణ బబరవ. ఓకే, ఇవి ఏడు గణాలు, నాలుగు పాదాలు ఉంటాయి. తర్వాత ప్రతి పాదం నందు అక్షరాల సంఖ్య ఇరవై ఉంటుంది, ఇరవై ఉంటుంది. యత్రి యతి మైత్రి ఒకటి పదో ప్రాస నియమం కలదు. ఓకే, అయితే ఇది ఎట్లా అంటే ఇవి రెండు అక్షర ఇవి ఇరవై అక్షరాలు కదా, ఇరవైలో సగం చేస్తే పది, గిట్ల గుర్తుపెట్టుకోరు. ఇరవైలో సగం చేస్తే పది. ఓకే, పదో అక్షరానికి యతి మైత్రి కాబట్టి ఒకటి. ఓకే, తర్వాత ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఇరవై అంటే ఇరవైలోకి వెళ్ళి సగం పది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే అయిపోయింది కదా. భరణ బబరవ, భరణం చెల్లించుకోవాలి, భరణ బబరవ. ఊతప్ప తినాలంటే భరణం చెల్లించుకోవాలి, ఊతప్ప తినాలంటే భరణం చెల్లించుకోవాలి, కలువ పువ్వు. ఓకే, అంత అందరికీ నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు అక్షరాల సంఖ్య ఇరవై. అబ్బా ఇరవై ఇరవై రూపాయలు చెల్లించుకోవాలి. ఇరవై రూపాయలకు ఊతప్ప, ఊతప్ప ఇరవై రూపాయలకు. ఓకే, సగం తింటే పది రూపాయలు అని గుర్తుపెట్టుకోరు. ఓకే, భరణ బబరవ. ఓకేనా? ఓకే. రెండవది చంపకమాల. చంపకమాల అంటే సంపెంగి పువ్వు, సంపెంగి పువ్వు. దీనికి ఎన్ని ఉంటాయి? ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. యతి ఒకటి పదకొండు అక్షరాలకు యతి మైత్రి అవుతుంది. ప్రాస నియమం కలదు. దీనికి కూడా పాదాలు నాలుగు పాదాలు ఉంటాయి. ఇక ఇదేమో నజ భజ జజర, నజ భజ జజర. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే చంపకమాల అంటే సంపంగి పువ్వు, అదేమో కలువ పువ్వు కదా, ఇది సంపంగి పువ్వు. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? చ సంపుడు చంపితే, చంప మీద సంపుడు చంపితే మరి ఒక్కడి ఒక్కటి చంపుడు చంపితే ఒక్కటి అని ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు మీకు చెప్తా. ఈ అక్షరాల సంఖ్య ఇరవై, ఆడ ఇరవై ఉన్నాయి కదా, చెంప మీదకి వెళ్ళి ఒక్కటి వేసిండు కాబట్టి ఒక్కటి వేసిండు కాబట్టి ఇరవై ఒక్కటి అయింది. ఒక్కటే చంపిండు కాబట్టి ఇరవై ఒకటి అయింది. చంప మీద ఒక్కటి చంపితే మరి, చంప మీద ఒక్కటి చంపితే మరి నజ భజ జజ జజరా అని ఎగరాలి, జజజరా అని ఎగరాలి, జజరా అని ఎగరాలి, నజ భజ అని ఎగరాలి, నజ భజ అని ఎగరాలి. ఎక్కడ చెంప మీద ఒక్కటి చంపితే నజ భజ నజ భజ నజ భజ అని ఎగరాలి మరి. ఓకే, ఇంతే. ఇక ఇరవై ఒకటి కాబట్టి ఇవి పదకొండు అని గుర్తుపెట్టుకోండి. ఆడ ఇరవై కాబట్టి ఆడ సగము, ఈడ ఇరవై ఒకటి కాబట్టి ఈడ కూడా ఒకటి అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ పదకొండు.
ఇక తర్వాత నజ భజ జజర, నజ భజ జజర. ఓకే, మన దగ్గర షార్ట్ కూడా ఉంది, చూద్దాం తొందర తొందరగా. తర్వాత శార్దూలం అండి. శార్దూలం, శార్దూలం అంటే దూలం అంటే ఏంటిది? దూలం అంటే మన ఇంటికి ఇట్లా దూలం ఉంటుంది కదా పాత ఇండ్లకు, ఆ దూలం అంటే పెద్ద దూలం ఏంటిదంటే చాలా బలంగా కాబట్టి పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి అని. శార్దూలం అంటే పెద్ద పులి. మరి అక్షరాలు ఎన్ని దీనికి అంటే పంతొమ్మిది. ప్రతి పాదం మస జస తతగ, మస జస తతగ. యతి మైత్రి ఒకటి ఒకటి పదమూడు అండి, దీనికి పదమూడు వస్తుంది. ప్రాస నియమం కలదు. శార్దూలం వీర రౌద్ర రసాల పోషణకు తోడ్పడతాయి. వీర రౌద్ర రసాల పోషణకు తోడ్పడతాయి. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? శార్దూలం అంటే పెద్ద పులి, దూలం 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 అంటే పెద్ద పులి. ఓకే, తర్వాత ఇది ఎట్లా గుర్తుపెట్టి? మసక మసక చీకటిలో మల్లె చో ఏముందిగా చీకటిలో మల్లె చెట్టు వెనకాల పెద్ద పులి అని గుర్తుపెట్టుకోరు. మసక మసక చీకటిలో మస జస తతగ, మసక మసక చీకటిలో మల్లె చెట్టు వెనకాల చూసుకో పెద్ద పులి అని గుర్తుపెట్టుకోరు. మసక అనగానే పెద్ద పులి గుర్తుకు రావాలి, పెద్ద పులి అనగానే శార్దూలం అని గుర్తుకు రావాలి. ఓకే, మస జస తతగ. ఓకే, దూలం. దీనికి పదమూడు అక్షరాలు ఎట్లా అంటే ఈ పెద్ద పులికి శార్దం పదమూడు రోజులకు పెట్టిరని గుర్తుపెట్టుకోరు. పదమూడు రోజులకు పెద్ద పులికి శార్దం పెట్టిరు పదమూడు రోజులకు అని గుర్తుపెట్టుకోరు. ఓకే, తర్వాత అంతే మస జస తతగ. తర్వాత మత్తెబం. మత్తెబ అంటే మ మదపుటేనుగు, మత్తుగా ఉండేది ఏనుగు. ఈ మత్తెబం అంటే మత్తుగా, మత్తు దీని మత్తెక్కింది అన్నట్టు. ఓకే, సభ మొత్తం మత్తు అని గుర్తుపెట్టుకోరు. మరి సభ ఎందుకు అంటున్నాం మేడం అంటే సభరణమయవ, సభరణమయవ. దీని కూడా నాలుగు పాదాలు ఉంటాయి, ప్రతి పాదం నుండి సభరణమయవ. ఏడు గానాలు వరుసగా వస్తాయి. ఇది టెట్టులో ఎన్నోసార్లు వచ్చింది. ప్రతి పాదం నందు ఇరవై అక్షరాలు. ఇగో దీనికి కూడా ఇరవై అక్షరాలు ఉన్నాయి. మరి ముందు ఏడు దేనికి ఉన్న ఇరవై అక్షరాలు? ఉత్పలమాలకు అరవై అక్ష ఇరవై అక్షరాలు ఉన్నాయి. మత్తెబానికి కూడా ఇరవై అక్షరాలు ఉన్నాయి. రెండింటికి ఇరవై అక్షరాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సభ సభ అని గుర్తుపెట్టుకోవాలి. మత్తుల అన్ మత్తు మొత్తం సభలో ఉంది. మత్తు మొత్తం ఈడ మస్తు కన్ఫ్యూజ్ అవుతారు. చంప ఉత్పలమాల చంపకమాల గుర్తుంటుంది. ఉత్పలమాల భరణ బబరవ చంపకమాల నజ భజ జజర శార్దూలం మసజ సతతగ మత్తెబం శబరణమయవ. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? శార్దూలంకి మత్తెబంకి మాకు సభ వస్తుంది, శార్దూలంకు మా వస్తుంది, షాకు మా వస్తుంది. చూడండి, షాకు మా వస్తుంది. మత్తెబం అంటే సభల మొత్తం, సభల మొత్తం మత్తులో ఉన్నారు, బాగా ఏం చేసిర్రు కానీ మత్తులో ఉన్నారు, సభ మొత్తం మత్తు, సభరణమయవ. ఓకే, మరి ఇది దీనికి అక్షరాలు ఎన్ని? ప్రతి పాదం నందు ఇరవై అక్షరాలు ఉన్నాయి. యతి మైత్రి ఎంత? పదకొండు, ఒకటికి పదకొండు, పద్నాలుగు, పద్నాలుగు సారీ పద్నాలుగు.
ఈ మత్తు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఫిబ్రవరి ఫోర్టీన్కి వాలంటైన్స్ డే ఉంది కదా, ఆ రోజు వాలంటైన్స్ డేస్లా మత్తు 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 అయిపోతుంది. పద్నాలుగు డేట్ పద్నాలుగు వాలంటైన్స్ డే ఎప్పుడు? ఫోర్టీన్ పద్నాలుగు. మరి ఎప్పుడు అది? సభ మొత్తం మత్తు అయిపోతుంది. వాలంటైన్స్ డే రోజు బాగా ఏం చేస్తారో కానీ సభ మొత్తం మత్తు అయిపోతుందని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఇదే సభరణ మయవ అంతే కదా, అయిపోయింది టకా టకా. ఓకే, ఈ ఐదు ఐదు నిమిషాల వీడియోలో ఇవన్నీ మొత్తం వచ్చేస్తున్నాయి అన్నట్టు. ఓకే, ఉత్పల ఉత్పలమాల అంతే. ఉత్పలమాల ఊ తప్ప ఇరవై రూపాయల గోళ భరణం చెల్లించుకోవాలి. ఓకే, అది కలువ పువ్వు ఉత్తగానే దొరుకుతుంది. చంపకమాల ఒక్కడు జంపుడు చంపాలి, ఒక్క చెంప మీద సంపుడు చంపితే అంటే ఇరవై పోయి ఇరవై ఒకటి అయింది. ఇక్కడ నజ భజ అని ఎగరాలి, నజ భజ అని ఎగరాలి. ఓకే, ఇది ఒక ఇరవై ఒకటి ఉంది కాబట్టి పదకొండు అక్షరాలు యతిమైత్రి. ఇక తర్వాత శార్దూలం. శార్దూలం అంటే పెద్ద పులి. ఏంటిది అది? శార్దూలం పెద్ద పులి కాబట్టి దూలం మసక మసక చీకటిలో మళ్ళీ చోట వెనకాల పెద్ద పులి అని గుర్తుపెట్టుకోవాలి. మస జస తతగా. ఓకే, శార్దూలం మస జస తతగా. దూలం బాగుంటుంది కాబట్టి దీనికి పదమూడు రోజులకు చేస్తారు కదా, దానికి శార్దం శార్దం పెద్ద పులి శార్దం పదమూడు రోజులు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత మత్తెబం. మత్తెబానికి ఏంటిది? సభరణమయవ. సభ మొత్తం మత్తులో ఉన్నది. అది కూడా ఫిబ్రవరి ఫోర్టీన్కు ఫిబ్రవరి ఫోర్టీన్కు ప్రతి పాదమునందు ఇరవై అక్షరాలు, ఇది కూడా ఇరవై అని గుర్తుపెట్టుకోరు. మత్తుల. ఓకే, ఇరవై మంది మత్తుల అని గుర్తుపెట్టుకోరు ఏదో. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓన్లీ రివిజన్, పెద్ద వీడియో ఇంకా నేను స్పీడ్గా చెప్తున్నా. రేపు వెళ్ళే వాళ్ళు ఒక్క ఐదు నిమిషాలు వీడియో చూస్తే సరిపోతుంది, ఒక మార్కు పక్కా. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్. ఇది ఒక్కసారి చూద్దాం. ఒకే యతిమైత్రి కలిగిన వృత్త పద్యాలు చంపకమాల, మత్తకో మత్తకోకిల. అన్ని మూడు అక్షరాల గణాలు వృత్త పద్యాలు చంపకమాల, మత్తకోకిల, స్రగ్ధర. గురువుతో ప్రారంభమై గురువుతో అంతమయ్యే వృత్త పద్యాలు శార్దూలం, ఉత్పలమాల, స్రగ్ధర. మొదట లఘువుతో ప్రారంభమై చివర లఘువుతో అంతమయ్యే పద్యాలు ఏమీ లేవు. చమత్కార శృంగార హాస్య రసాలను పండించేవి ఉత్పల చంపకమాల. అత్యంత కష్ట కఠినమైన వృత్త పద్యము మత్తెబము. సులభమైన పద్యాలు చంపకమాల, ఉత్పలమాల. ఉత్పలమాల పద్యంలో అక్షరాల సంఖ్య ఎనభై. ఏక గురువుతో అంతమయ్యే వృత్త పద్యాలు శార్దూలం, మహస్ మహస్రగ్ధర. ఉత్పలమాలను చంపకమాలగా మార్చాలంటే మొదటి యూను మొదటి గురువును రెండు లఘువులుగా మార్చాలి. చంపకమాలను ఉత్పలమాలగా మార్చ మార్చాలంటే మొదటి రెండు లఘువులను ఒక గురువుగా మార్చడం. శార్దూలాన్ని మత్తెబంగా మార్చాలంటే మొదటి గురువును రెండు లఘు రెండు లఘువులుగా మార్చాలి. మత్తెబాన్ని శార్దూలంగా మార్చాలంటే మొదటి రెండు లఘువులను ఒక గురువుగా మార్చాలి. స్రగ్ధరను మహాస్క్రగ్ధగా మార్చాలంటే మొదటి గురువుకు రెండు లఘువులుగా మార్చాలి. మహాస్క్రగ్ధత స్రగ్ధర మార్చాలంటే మొదటి రెండు లఘువులను ఒక గురువుగా మార్చాలి. ఇది చూద్దాం ఇక జాతుల లక్షణాలు పాదనీయం ఉండను. ఓకేనా? దీని తర్వాత ఇవి చెప్తాం.
మన నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Okay, thank you for watching. Bye, take care. ఇంతకుముందు చెప్పింది ఈ వీడియో చేసింది పారిజాతం గారు, లావణ్య గారు, ఇంకా మేడం చాలా యూజ్ అయ్యే వీడియోస్ అని అన్నారు. ఓకే, thank you అక్క, thank you so much అండి లావణ్య గారు, పారిజాతం గారు. ఇంకా అక్కడ ఇంకేదో ఉంది పేరు. సో మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. ఆల్ the best రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళకు. Thank you for watching. Bye, take care. Next వీడియోతో మీ ముందు ఉంటుంది మీ ఎంజె మీ MMZ Abaca channel. Afternoon session video చేస్తాను, చూడండి. Okay, thank you for watching.